ఆ సత్యనారాయణ స్వామిలో ఉండే ఆనందము, ప్రేమ, సుఖము, శాంతి, ఈ గుణాలు జాగృతమవుతాయి. అందుకే ఆ నారాయణుడి చేతిలో చక్రం చూపించారు. అర్థమైందా అందరికీ? మీకు ఒక హాస్యమైన కథ చెప్తాను, వినండి. వ్యక్తుల ఒక ఈ ఒక చేష్టలోని వెళ్ళిపోతాడంట. వెళ్ళి వైకుంఠంలో అలిగి కూర్చుంటాడంట. కూర్చొని ఉండగా నారాయణుడు, ఏంటి హనుమా ఇలా వచ్చేసావేంటి, నీ భక్తుల్ని ఎవరు పట్టించుకుంటారు అంటాడు. స్వామి, ఈ భూలోకంలోని భక్తి వింత వింతలైపోయింది స్వామి, నేను వెళ్ళను స్వామి అంటాడు. ఏమైంది చెప్పు అంటే, చూడు స్వామి, వీళ్లకు నేను వరాలు ఇయ్యాలా అని నాకు మంచి గుడి కట్టించారు స్వామి. రోజుకు 2 పూట్లు వచ్చేవాళ్ళు, ఎంత భక్తి అనుకున్నాను స్వామి. కొద్ది రోజుల తర్వాత వీళ్ళ వ్యవహారాలని పెద్దగా చేసుకుని టైం లేదని ఒకసారి వచ్చారు స్వామి, పోన్లే అనుకున్నా. మళ్ళీ కొద్ది రోజులు అయిన తర్వాత వారానికి 2 మొబైల్ వచ్చిన తర్వాత మన మాటలు ఎక్కువైందా తక్కువైందా అమ్మా అనేది చెప్పండి. ఎక్కువైందా తక్కువైందా? ఎక్కువైంది. శంకులాగా మాట్లాడడం లేదు. నారాయణుని చేతిలో ఆ శంకుని చూపించారు. మూడవది ఉంటారు. అది ఎక్కడ ఉన్నా కూడా అందరికీ కూడా అది ఒక తేలికతనాన్ని ఇస్తారు. అందుకే చూడండి, మన ఇళ్లల్లో కూడా దేవతలని, కుల దేవతలని ఏమంటాం? లక్ష్మీనారాయణ, లక్ష్మీదేవి, వినాయకుడు, గాయత్రీదేవి, వీళ్ళందరినీ తామర పూలో చూపిస్తాం. చూపించారంటే, హే మానవులారా, బురదలో పుట్టారో. పట్టుకో. జన్మ జన్మల భాగ్యం దొరుకుతుంది. ఈ భారతదేశం అంతా సుఖశాంతితో నిండిపోవాలని శుభ సంకల్పం చేస్తూనే ఉండండి, కిందికి దించండి. ఇది ఎంత అద్భుతమైన దృశ్యం. ఆత్మలకి పరమాత్ముడు జ్ఞాన జ్యోతులతో వెలిగిస్తున్నాడు. జన్మ జన్మల ఆత్మ భాగ్యం వెలుగుతూ ఉంది. ఇప్పుడు ఒక్క నిమిషం, మీరు చాలాసేపు నుంచి కూర్చున్నారు.
సౌండ్ తగ్గియదండి. పంచతత్వాలకి, పంచభూతాలకి, ఈ సృష్టిలో ఉండే గ్రహాలకి, 33 కోట్ల దేవతలకి, సృష్టిలో ఉండే సకల చరాచరాలు, పంచతత్వాలు, నవగ్రహాలు అందరికీ ధన్యవాదాలు. ఏ భగవంతుడా, ఈ సృష్టిలో అందరూ సుఖంగా ఉండాలి. సృష్టికి వచ్చాను ఈ దేహంలో. ఏంటి? అందరికీ పై అది రిజర్వేషన్ అయిపోయింది. డేట్ తెలీదు, టైం తెలీదు, కానీ కన్ఫర్మ్ టికెట్ అయితే ఉంది. అవునా కాదా? ఈ యాత్ర, ఇది మానవ జీవితం అనే యాత్రలో మనము జీవితము అనే నావలో ప్రయాణం చేస్తున్నాము. ఏ నావలో అండి? జీవితము. రాత్రి పొగలు ఈ నావ నడుస్తా ఉంది. రాత్రి అంటే దుఃఖం సమయం, పగలు అంటే వెలుగుండే సమయం. ఈ రాత్రి పొగల సమయంలో మనమందరూ యాత్ర చేస్తున్నాము. ఈ యాత్ర.